ఏస్తారు బర్త్డే గర్ల్కి many more happy returns of the day mummy. Thank you అనవా? నీకు ఒకటి చెప్తారు రా జఫా అంట. ఇక ఇంటికాడ నుంచి అయితే రెడీ అయ్యి జైచాల వచ్చినాం అనమాట. జైచాల ఎందుకు వచ్చినామని అంటే ఇక మన చిట్టి బర్త్డేకి ఇక కొత్త డ్రెస్సులు కొనాలి కదా, అందుకని చెప్పి మేమైతే షాపింగ్ మాల్కి వచ్చేసినాం. ఈ షాపింగ్ మాల్లో ఇక మస్తు రకరకాల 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 డ్రెస్సులు ఉన్నాయి. రకరకాల డ్రెస్సులు ఉన్నాయి. ఇక కాకపోతే రకరకాల డ్రెస్సులు మనకు వద్దు కాబట్టి చిన్నికి రంగురంగుల డ్రెస్ కావాలని చెప్పి షాప్ మొత్తం తిరిగిర్రు. ఇక తిరగంగా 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 ఒక ప్లేస్ కాడ ఆగిర్రు. ఇక కొంటారు కావచ్చు అనుకున్నా, ఇక కొనలేదు అగ కొనలేదు. ఓ నీ అవ్వ కథ బొందలో నీ ముచ్చటనే ఎక్కువ ఉంటుంది. ఇది మంచి లేదు, అది మంచి లేదు, అది మంచిగా ఉంది అనుకుంటా. ఇంకో రాక్షసుడు, ఇక రాక్షసుడు. ఏ మంచి లేదు, మంచి లేదు, మంచి లేదు, మంచి లేదు, అది మంచి లేదు. వేరే బొమ్మ ఇస్తా, అంత చేతబడి చేసే బొమ్మ తిరుగుంది. అద్దా బొమ్మ మంచి లేదు, మంచి లేదు. చేతబడి బొమ్మ గంగతో రాంబాబు. ఇంకా వేరే లేదా? అది ఇది మంచి లేదు, మంచి లేదురా అది. బెల్ట్ ఉంటే మంచిగా ఉన్నట్టేనా? కొంచెం వెరైటీ వెరైటీ ఉన్నాయా? ఏంది మంచి లేదు. ఇంకా అంతకన్నా మంచిది కొనుక్కో చిన్ను, అంతకన్నా మంచిది కొనుక్కోరా, అంత మంచి లేదు. బెల్ట్ ఉంటే మంచిగా ఉన్నట్టేనా? చిన్న చిట్టే అది చెల్లేదురా. ఓ డాడీ అంటుందా? ఏయ్ ఇట్రా ఇట్రా, గిడి గిడిగి గిడిగో. ఒకటే ఊరు కూడా మొత్తం ఈ షాపింగ్ మాల్. నువ్వు ఒక్క కాడు ఆగు, అటు పోయి మొత్తం షాపింగ్ మాల్ మొత్తం తిరుగుతాను. ఢిల్లీ షాపింగ్ మాల్, ఢిల్లీలో ఉందా గిడెందుకు ఉందంట. ఏవి ఏవిరా మంచిగా చూపించు, కనబడతలేవు.
గట్లా టీ షర్ట్లు గారా డైలీ యూజ్. ఏ చిన్ను నువ్వు అందరినీ డిస్టర్బ్ చేస్తున్నావు. లాస్ట్ సెలెక్ట్ ఇంతసేపా మొత్తం తిరిగి తిరిగి ఏ సెలెక్షన్ చేసిర్రు? 1 2 3. నాకు అంత పెద్ద ఏం కనిపించలేవుగా.
నీకు ఫోన్లో ఎందుకు కనిపిస్తలేవు రియల్గా చూడు.
అంతేనా? చాలా మరి 3. ఇంకిడిసి పెడితే ఇక షాపింగ్ మాల్ మొత్తం కొంటట్టున్నారు. కానీ కొనురు కొనుర్రి, చిన్న చిట్టికి టీ షర్ట్లు కొనుర్రి, ఎండాకాలం కదా.
చూడాలి.
ఏమవుతుంది?
టీ షర్ట్లు
ఏ ఏంది నీ ఆట?
ఇప్పుడు తీసుకున్నావు కదా చిన్న, తీసుకో.
ఏ ఇది తీసుకోవాలా? చిన్న చిట్టుకు చిన్నగా ఉంటుంది.
చిన్నగా ఉండదా? ఫోన్ వచ్చిందా?
ఇట్లా పట్టుకో.
ఆగు చెల్లమ్మ చూద్దాం. ఇటు ఏ చిన్ని వచ్చాయి.
ఏ ఇచ్చాయి
ఇగో ఏంటి?
ఏమైంది? ఎంత మరి? ఇంకేం కట్టుర్రు, ఏమో నన్ను చూస్తారు. ఎంత టోటల్ బిల్? ఎంత?
800
800? కట్టు ఇంకేం బ్యాగ్ తెచ్చినావుగా. ఎప్పుడున్నాయి బ్యాగులా?
1,00,000 రూపాయలు.
నచ్చనా? టాప్ కోసం లైటింగ్ డౌన్ అయి పాడవుతాను. ఎక్కడి బాగా
ఈ ఫోన్
మరి ఇప్పటి దాకా తిరిగినావుగా, కట్టు అక్కడికి వచ్చేది
బ్యాగ్ కొని
బ్యాగా. హోల్కి స్కూల్కి పోతావు ఏంది?
బ్యాగ్ కాదు, ఆయన బ్యాగ్
ఏ బ్యాగ్ మరి? హ్యాండ్ బ్యాగ్ ఎందుకు? అదే హ్యాండ్కి అవసరం, నీకెందుకు? పా పచిను ఏది బ్యాగులకు పైసలు లేవు నా దగ్గర. గటు మంచిగా వస్తాను. ఆ బ్యాగ్ నా కావాలనుకుంటే కొనుక్కో, అద్దంటనా ఎప్పుడైనా నేను కాదన్నా, కాకపోతే పైసలు నువ్వే కట్టు. మరి నా దగ్గర లేవు ఇప్పుడు. మళ్ళా చిన్నుకో గిఫ్ట్ దానికి కావద్దా? గిఫ్ట్కి ఎంత అవుతుందో అద్దురా, చూసిన పైసలు లేదు నేను కొనియగలరా?
నువ్వు కొని నేను కొనుక్కుంటా కదా.
కొనుక్కుంటావా? ఎప్పుడున్నాయి పర్సురా? అవు 1,00,000 రూపాయలు ఉన్నాయని ఇంత ఉందంటే ఇక పర్సు కొనుక్కుంటుందట. మరి నేను కాదా అంటానా? రా అది కానీ రా, మళ్ళీ ఎప్పుడన్నా తీసుకుందాం కానీ రా. ఏంటి ఆగురా. ఓ ఇల్లునే ఉందా? మర్చిపోయి ఇంటికి పోదుగా. ఎవరు పాపలు నీ అసలు పాపలు నడు, నీకు పొద్దుంతున్నా కానీ ఇలా ఇంకా ఉండాలనిపిస్తుంది. నడు పోదాం. ఇక అక్కడ మా పెద్ద చిట్టికి 3 డ్రెస్సులు, మా చిన్న చిట్టికి 2 డ్రెస్సులు తీసుకొని అయితే అక్కడ నుంచి ఇక మా చిన్నకు ఒక చిన్న గిఫ్ట్ కొనిద్దామని చెప్పి సైకిల్ షాప్కి వచ్చినామన్నమాట. అక్కడ ఇక రకరకాల సైకిళ్ళు, ఇక చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి. ఇక సైకిళ్ళ షాప్ అన్నప్పుడు ఆ మాత్రం ఉంటాయిరా జఫా అంటారా.
తీసుకో, 3 కిలోలే అన్నది.
మరి బాగా చిన్న వాళ్ళకి తీసుకోవాలి అది.
ఏం కాదు,
మన చిన్న చిట్టుకి అయితే నడుతుంది,
మరి చిన్న చిటికి ఇంకేంది ఇక ఇద్దరికి మన కథ అలుగు ఒక్కరు అది కాదు.
పెద్ద చిట్టుకి
ఏకదే.
ఈమెకైనా ఈమెకైతే అదే వస్తుంది.
అడుగుదాం, అది చూద్దాం, అది చూద్దాం. ఇదేదో బండి మంచిగా ఉంది. ఇది ఎంత ఉంటుంది అన్న ఈ బ్లూ కలర్ బండి?
అది 18 ఉంటుంది.
1800. ఏ తీ మరి చూద్దాం.
ఈమెకైతే నడవదు, ఈమెకైతే నడవదు, నడవదు.
ఈ పెద్దమ్మకి నడవదా?
ఇద్దరు బండి
అయ్యో అయ్యో,
ఒకవేళ ఇట్లా తీసుకుంటే గిట్లా తీసుకో, మంచిగా ఉంటుంది.
ఆగు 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 ఆగు.
వెళ్ళనే
ఇంకా స్టాండర్డ్ ఉంటే ఇద్దరికి ఎక్కినా బాగుంటుంది.
అందనా
ఇద్దరు ఎక్కువ కాదు.
ఇద్దరు ఎక్కుతా.
తీసేద్దు
ఏ తీసే కాదు.
తీసేయద్దు.
తర్వాత.
గిట్ల కూసోవాలా.
ఇది ఈమెకైతే ఓకే. ఇక ఒకవేళ ఆమె దొక్కుతా అంటే ఇక్కడ తీసుకో.
గానే నేను కానేది అన్నది.
చూద్దామా? తొక్కత్తా మరి చిన్న అవుతుందేమోగా, చిన్న అవుతుందేమో.
ఎక్కు.
అక్క ఎక్కు, అక్క ఎక్కు.
అయ్యా
అదే ఇద్దరు నడవ.
ఏ వాళ్ళు అడ్జస్ట్మెంట్ అవుతారు.
ఇక అవుతారు. ఇక మా పెద్ద చీటి బడికి పోతుంది, పోతుంది బడికి పోతుంది. ఇక ఇంటికి ఇప్పుడు ఎక్కుతుంది ఇక. అగో ఏమైంది?
ఓ ఇది వస్తలేదు.
కిందికి వస్తారు కదా, గట్ల కాదు గిట్లా అట్లా వస్తే వస్తుంది. దీనికి ఉందా చిన్న గిట్ల వద్దు.
ఉంది ఉంది.
పాయిగా నడు పారి.
నడు.
తీసుకో.
బ్లూ తీసుకుందామా? రెడ్ మంచిగానే ఉంది కదా.
ఇది మంచిగా ఉంది, ఇది మంచిగా ఉందమ్మా.
ఏ రెడ్ మంచిగానే ఉంది.
Red colour.
Red colour తీసుకో, రెడ్ కలరే మంచిగా ఉంది.
ఏ నడు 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 నడు.
బ్లూ అది ఇక నెక్స్ట్ ఇయర్ ఇది కొందాం అసలు.
దా, ఇది మంచిగా ఉంది. అది ఇప్పుడు కాదు అంత.
పారి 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 పారి. హ్యాపీ బర్త్డే చిన్న గిఫ్ట్. పారి
బాటిల్ కూడా వచ్చింది.
బాటిల్ కూడా వచ్చింది కా.
ఎంతసేపు అయితే వచ్చారు రాబు
పా అది నెక్స్ట్ ఇయర్ పా, నెక్స్ట్ ఇయర్ కొనిస్తా. ఇక అన్ని రకాల సైకిల్ అయితే చూసినాం. ఇక అక్కడ ఉన్న అన్నలు ఏమన్నారంటే, తమ్ముడు ఇక రెడ్ కలర్ సైకిల్ తీసుకపో, నీకు ఇద్దరు పాపలు కాబట్టి అది ఇద్దరికి వానికి వస్తాయి, వేరే బండ్లు తీసుకుంటే ఒక్కరికి వానికి వస్తుంది, ఇదైతే తీసుకో ఇద్దరికి కంఫర్ట్ ఉంటుంది అని అన్న తర్వాత ఈ రెడ్ కలర్ తీసుకుని వచ్చి ఇక్కడ రేట్ మాట్లాడినాం. ఇక ఓనర్ ఏమో బాగా రేట్ ఎక్కువ చెప్పబట్టగా 2000 అన్నాడు. ఇక మన లేడీస్ చిన్నోళ్ళేనా 1000 రూపాయలు కాదు 1000కి రూపాయి కూడా ఎక్కువ ఇవ్వమని చెప్పి అన్నారు. ఇక లాస్ట్కి వస్తా అన్న 1500 అన్నాడు, నేను 1400 అన్న ఇయ్యను అన్నాడు. ఇక ఆ నుంచి వేరే షాప్కి అయితే పోయినాం. ఈ షాప్ కాకపోతే ఇంకో షాపు, ఆ షాప్ కాకపోతే ఇంకో షాప్ అని చెప్పి పోయినాం. పోయినాక అక్కడ ఆన్నేమన్నాడు అంటే, అన్న ఈ రెడ్ కలర్ సైకిల్ ఎంతనే అని చెప్పి మాట్లాడితే దానికి 2000 అన్నాడు డైరెక్ట్. 2000 అన్నాక తక్కువ లేదా అన్న అని చెప్పి అంటే, ఇక లాస్ట్ 1500 ఇస్తా తమ్ముడు అని చెప్పి అన్నాడు. అరే 1500 కాదన్న అక్కడ 1200కి ఇస్తా అంటే అద్దన్నాం 1000 రూపాయలకి అని చెప్పి నా 1,00,000 నరికినాడా. ఎంత నరికినా పైద లేకుండా పోయింది. 1500కు రూపాయి తక్కువ అని అన్నాడు. ఓ నీ అవ్వ కథలు బొందులు పోను, మళ్ళీ ఫస్ట్ షాప్కి వచ్చి అయింది కదా, ఈడికి వచ్చి ఈడ కొద్దిగా నరికినాం.
చూపిస్తున్నా
అయితే డైరెక్ట్ ఈడికి ఎందుకు వచ్చినా చెప్పన్నా, నేను ఆల్రెడీ ఈడ రెండు అంటే ఆటో నడుపుతా లోకల్, ఆ సైకిల్ కావాలంటే డైరెక్ట్ ఈడ 2 సార్లు తీసుకెళ్ళిపోయినా అని చెప్పి వచ్చినా అన్నట్టు.
ఇది నువ్వు తీసుకో.
ఇక బ్రాండెడ్ నేను అంత
అంటే రెండు బ్రాండెడ్ చూడవా?
ఇక గిట్లనే ఇక 1,90,000 చెప్పిన అన్న, నేను ఆటో నడుపుతా రెగ్యులర్గా, ఇది మాది అంతర్గామే, ఇక నేను లోకల్ ఆటో గిరగిర గిరగిర లోకల్ నడుపుతా ఆటో అని చెప్పిన. ఎంత గిరిగిరి తిరిగినా కానీ తమ్ముడు తక్కువకి ఇయ్యని అని చెప్పి అన్నాడు. మస్తు బతిలానియా బతిలాడినా బుదిరికిచ్చిన. అంటే దగ్గరికి చెప్పాలంటే మనం పెద్ద సైకిల్ కొందాం అనుకున్నాం, అంటే ఆ పైసలతో పెద్ద సైకిల్ వస్తుంది అని చెప్పి దీనికి పెట్టబుద్ధి కావాలి నాకు అన్ని కానీ పైసలు. ఇక అందుకని చెప్పి లాస్ట్కి వస్తే 1350 1400 ఓకే అయింది. ఇక ఆడికి వెళ్ళి సైకిల్ తీసుకొని ఇక బేకరీ షాప్కి వచ్చాం. ఇక ఈ బేకరీ షాప్ మనోళ్ళది అన్నమాట. ఇక మనోళ్ళు అంటే రాజస్థాన్, బొంబాయి, ఢిల్లీ. ఇక అక్కయ్య మన అక్కయ్యనే ఎప్పుడు పోయినా తమ్ముడు కేక్ పీస్ ఈట్ కరో ఫ్రీ అంటది. ఎంబడి వచ్చి ఖర్చు పెట్టాల్సింది పోయి మొత్తం తింటాను గిట్టుంటుంది వరుస. మళ్ళీ ఎక్కువ పద్దంట కర్రీ పప్పు అంట. ఇక కేకును పేపర్ షార్ట్ స్పార్క్ అయితే తీసుకొని ఇక పక్క షాపులనే బాంబుల షాప్ ఉంది, డబుల్ డిబుల్ బాంబుల షాపు. ఇక ఆడ 15 షాట్ డిమ్ చికెన్ డిమ్ బాంబులు అవ్వ 15 షాట్ బాంబులు పెడితే మొత్తం 15 ఊర్లు ఆగం కావాలి. అంత పెద్ద బాంబులు తీసుకున్నా. ఇక ఎట్లయితే అట్లా పోదాం పారిగా పెద్ద బాంబు అయితే తీసుకున్నా అని చెప్పి ఆడికెళ్ళి అయితే వెళ్ళినాం. Chinnu happy birthday.
Thank you.
ఏమేమి తీసుకున్నావు నీ బర్త్డేకి?
Cake ఇంకా
ఇక ఇది వస్తుంది రా, ఇది ఇనిపోయింది అనుకో దాది మళ్ళా. ఇంకా కేకు వద్దద్దు. ఇంకా కేకు, స్పార్క్, స్ప్రే, ఇక పేపర్ డబుల్ డిబిల్, ఇక పేపర్ షార్ట్.
పేపర్.
నీకు గిఫ్ట్ ఏంది మరి? గిఫ్ట్ వెనకాల వెనకాల ఏది? అదేంటిది అది?
సైకిల్.
ఎవరికిరా? గిజుడు ఎట్లా అనిపిస్తుంది?
చిన్న సైకిల్ కాబట్టి నేనే చిన్న గుండ కాబట్టి అందుకనే తీసుకున్నా.
అంతేనా?
పెద్ద అయినా.
ఇది ఈయన ఇది చినిగింది అనుకో అది రాదు ఇక, బాంబు వేరేది ఇక. అడబెట్టు అడబెట్టు. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే కేకు ఆ బర్త్డేకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అయితే పట్టుకుని వచ్చినాం. ఇక తిరిగి తిరిగి హాస్ట్ వచ్చింది. ఇక లేడుస్తున్న పోతే ఎట్లుంటుంది, ఓ పని పోతే ఓ పని చేస్తారు. తర్వాత నాకు ఘోరం కోపం వచ్చింది. ఇక సరే అట్లా ఇక అట్నే మంచిగా మా చిట్టికి కూడా గిఫ్ట్ తెచ్చిన. అంటే మరీ పెద్ద గిఫ్ట్ కాదు కానీ నాకు తోచినంత, నాకు వీలైనంత. మన మిడిల్ క్లాస్ ఎట్లుంటుంది ఒక అట్లా. ఇక అంతవరకు అయితే మా చిన్నికైతే ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసిన అనమాట. సర్ప్రైజ్. ఏమైంది, ఏం అలిగిపోయినావు? నీ బర్త్డే కేక్ కోపిస్తున్నానేగా, ఏం బాధపడకు. వచ్చే సంవత్సరం నీ బర్త్డేకు ఒక్క డబ్బా రొట్టె తీసుకొచ్చి 10 మందికి పంచుతారు, ఏం టెన్షన్ పడకు, సరేనా?
మళ్ళీ ఎత్తుకొని వచ్చిందా?
నీకోసం త్యాగం చేస్తా, అది 10 రూపాయల డబ్బా రొట్టె, సరేనా?
ఉంది అనుకో. బబ్లీ కల్ది తీసుకొని పోవాలి, జల్ది తీసుకొని రాపాలని.
నువ్వేం బాధపడకు, నీకోసం డబ్బు రొట్టె కోసిస్తా. ఏ ఫ్రెండ్స్ ఏంది మీ ఆగమేంది, మీ కథ ఏంది?
తెచ్చింది ఇప్పిమంటాను, నేను ఇప్పియా.
అరే నాడు నాడు సెలబ్రేషన్ చేద్దాం రా దివ్య, రా ఇక సెలబ్రేషన్ చేద్దాం. ఇక ఎవ్వరు వచ్చినా ఎవ్వరు రాకున్న కేక్ కోసుడే. ఏ చిన్ను, బర్త్డే అని చెప్పి చాక్లెట్లు పంచాలి కానీ ఈ బబ్లీ కాలు పంచుతారా అవలన్నా? ఆడబెట్టు ఇగో చాక్లెట్లు జోలుకోకూరి. ఇప్పుడు మన కేకు అవన్నీ కట్ చేద్దాం. ఒక్క నిమిషం ఆగు, నువ్వు గాలి గాలి చేయకు. అదా అదా రాకపోయి ఇంకా మనం కథ చెప్తే మీ నాన్న రాకపోయా, మా నాన్న రాకపోయా, మా అమ్మ రాకపోయా, ఫోన్ చేద్దాం. ఫోన్ చేద్దాం. ఇక మనం చేసే సెలబ్రేషన్ చిన్నదే కాబట్టి మా అత్త మామ, మా అన్న, వదినే, మా చిన్న అత్తమ్మ చిన్న మామ వాళ్ళు వచ్చారన్నమాట. ఇందులో మా అన్న రాలే, ఎందుకంటే బయట దేశంలో ఉన్నాడు, ఫ్లైట్ దొరకలేదట, అందుకే అటే అయ్యిండు. ఇక మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ వచ్చే బర్త్డేకి ఫ్లైట్ ఎక్కన్నా నెక్స్ట్ బర్త్డేకి ఇక్కడ దిగుతామని చెప్పిన. సో అందరికైతే ఇక వచ్చిన వాళ్ళకైనా కొంచెం చల్లబడాలని చెప్పి మన తరపున పెద్దది ఒక 2 లీటర్ల స్ప్రైట్ తీసుకొని తాగిపించిన అనమాట. ఇక కొనిచ్చిన సైకిల్తోని ఇక మా చిన్న చిట్టిని పెద్ద చిట్టిని కూర్చోబెట్టి 2-3 రౌండ్లు అటు ఇటు తిప్పినాం అనమాట. అలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక Birthday Celebration పోట్ పోట్ స్టార్ట్ అయినాయి అనమాట.
మీది కొట్టావు దవడ వలుగుతుంది.
ఏం కాదు, మీదికే తప్పు అనేది మీదే కొడతా.
గదే గట్టు కొడుతుంది.
ఓకేనా?
తిప్పినా ఓకే.
Happy birthday to you, happy birthday to you. గోయ్ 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 గోయ్
కొనుక్కోయి.
కేకులు గోయ్. ఇక కేక్ కట్ చేసుడుతోనే బాంబులు పెట్టి డబుల్ డిబిల్ అని మొత్తం ఊరంతా వేల్చేసిన. ఇక ఆ సప్పుడు మొత్తం ఊరోళ్ళందరూ వాళ్ళ ఇంటి తలుపులు తెరిచి అరే ఏమైనది ఏమైనది అని చూసిర్రు. నేను ఒక్కరు కూడా వెళ్ళే, ఎందుకంటే నన్ను వాళ్ళు వెళ్ళే. జస్ట్ మీరు అందరు నవ్వుకోవాలని అట్లా అన్నా కానీ వాస్తవానికి మనం చేసిన చిన్న సెలబ్రేషన్ కానీ చిన్నది కూడా చాలా పెద్దగా ఉండాలని చెప్పి అది చెప్తున్నా. అదేది 15 షాట్ల బాంబు డబుల్ డిబిల్. ఇక మన సెలబ్రేషన్లో ఉన్నదే తక్కువ మంది కాబట్టి అందరు వచ్చి స్టేజ్ మీదకి మన చిట్టికి కేకు తినిపించగలరని మనస్ఫూర్తి కోరుతున్నా అనుతోనే my dad, my mom and moms and అత్తమ్స్ and అదినల్స్ వచ్చేసి కేక్ తినిపించడం జరిగిందనమాట.
మొత్తానికైతే ఫుల్గా అందరం ఉన్న ఫ్యామిలీకి ఇది కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. ఇక మీరు కూడా మన వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా చిట్టికి బర్త్డే విష్ చెప్పిన వారందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. Me love ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, నా వీడియో క్వాలిటీ సరిగా వత్తలేదు. ఇక రావడానికి నేను ఒక మంచి ప్లాన్ వేసుకున్నా. ఆ ప్లాన్ ఏందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మీరు కూడా నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే కామెంట్ రూపంలో మీరు నాకు సజెషన్ ఇవ్వగలరు. మీ హెల్ప్ నాకు చాలా అవసరం. నా వీడియో క్వాలిటీ లేకున్నా చాలా మంది లాస్ట్ వరకు చూస్తారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను స్పెషల్గా ఇంకా కొందరికి thanks చెప్పాలి. ఎవరికంటే బయట దేశంలో ఉన్న అన్నలకి, తమ్ముళ్ళకి, బాబాయ్లందరికీ. వాళ్ళు బయట దేశంలో ఉండి కూడా నన్ను ఇక్కడ మన వీడియోలు చూసి సపోర్ట్ చేస్తారు. ఆ అన్నలకి salute, thank you, thank you so much. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, tata, bye bye.